శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. దేవతలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం కాశీని వదిలి వెళ్ళవలసి వచ్చినటువంటి అగత్యం వచ్చినటువంటి అగస్త్యుడికి చాలా బాధ కలిగింది. ఆ బాధను లోపాముద్రకు అనేకమైనటువంటి అంశాలతో జోడించి చక్కగా వివరించి చెప్తున్నాడు. అందులో అంతర్గతంగా మానవ శరీరంలో ఉండేటటువంటి భగవంతుని యొక్క తత్వాన్ని పరిపూర్ణంగా వర్ణించి చెప్పాడు. అదేవిధంగా బాహిరమైనటువంటి పరమ పుణ్యమైనటువంటి తీర్థక్షేత్రాలను మనం చూస్తున్న వాటిని రెండింటినీ అనుసంధానం చేసి లోపాముద్రకు వివరించి చెప్పాడు. మనం ఎక్కడైనా చాలా కాలం నివాసం ఉన్నట్లయితే ఆ నివాస స్థలానికి మనకు ఒక విధమైనటువంటి అనుబంధం ఏర్పడుతుంది. ఆ ప్రదేశం వదిలి వెళ్ళవలసి వచ్చినప్పుడు మనం కూడా చాలా బాధను వ్యధను అనుభవిస్తాము. అదేవిధంగా కాశీలో ఉన్నటువంటి పుణ్యమైన పవిత్రమైనటువంటి దేవతలను గురించి అందరినీ గురించి సమయం చిక్కినప్పుడల్లా శ్రీనాథుడు వర్ణించి చెప్తూనే ఉన్నాడు. అవి ఎన్నిసార్లు చెప్పినా మనకి అతనికి ఆ కాశీ మీద ఉండేటువంటి మోహం తీరదు. అందుచేతనే వటకునాథుడిని గురించి, కాలభైరవుడిని గురించి, డుంటి విఘ్నేశ్వరుని గురించి, మధ్యాహ్న వేళలో భిక్ష ఇచ్చేటటువంటి ఆ మహాతల్లి విశాలాక్షిని గురించి అగస్త్యుడు చాలా వ్యధ బాధ చెందాడు. సురలు ప్రార్థింపగా ప్రతిశ్రుతము చేసి ఎట్టు పోకుండ నేర్తునే ఇంతవాడ ఎట్టు ఓనేర్తు కాశి పుణ్యైకరాశి ప్రకట గుణరత్న దుగ్ధాంబురాశి బాసి. దేవతలు ప్రార్థించారు కాబట్టి నేను ఈ విధంగా వెళ్ళవలసి వచ్చింది. ఇంతటి పుణ్యనగరిని వదిలి నేను ఎట్లా వెళ్తాను? కాశీ సర్వమైనటువంటి పుణ్యాలను ఏకత్రితం చేస్తే, ఒకచోట ప్రోగ్గా చేస్తే అదే అటువంటి పుణ్యైకరాశే కాశీ. ప్రకట గుణరత్నమైనటువంటి దుగ్ధ అంబురాశి మహాసముద్రం వంటిది కా కాశీ. అటువంటి రాశి కాశీని బాసి ఏ విధంగా వెళ్ళగలను అన్నాడు. ఎంత దుఃఖంతో అయినా కాశీని వదిలి వెళ్తున్నాను అని అగస్త్యుడు చెప్పుకున్నాడు.
ఇక్కడ శ్రీనాథుడు కూడా తన యొక్క బాధను, ఆర్తిని, అగస్త్యుని ఆర్తిని మనకు పాఠకుల పాఠకులమైన మనందరికీ కాశీ యొక్క గొప్పతనాన్ని చెప్తూనే ఉన్నాడు. కాశీ పంచక్రోశి మార్గంతో కూడినటువంటిది. అదేవిధంగా బాహ్య తీర్థరాజమైనటువంటి కాశీకి ఆభ్యంతర అంటే మన శరీరంలో ఉన్నటువంటి కాశీ తీర్థస్థానాల గురించి రెండింటినీ తులనాత్మకంగా వర్ణించి చెప్పాడు. ఇవన్నీ బాహిరమైనవన్నీ మన శరీరంలోనే ఉన్నాయి. అది మనం తెలుసుకుంటేనే ముక్తి. అవి ఎలా అంటే మల్లికార్జున మహాలింగం శ్రీశైలంలో ఉంది. అది మన యొక్క శీర్ష ప్రదేశంలో ఉంది. అక్కడ శివుణ్ణి చూడడం అంటే శిఖర దర్శనం. అంటే శ్రీశైలంలో శిఖర దర్శనం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అని చెప్తారు. అదేవిధంగా మన శరీరంలో కూడా అగ్రభాగంలో ఉన్నటువంటి శ్రీశైల మల్లికార్జున దర్శనం మనం చేసుకోగలగాలి, ఆత్మదర్శనం. అదేవిధంగా ఫాల ప్రదేశంలో కేదారం ఉంది, చనుమరల్లో కురుక్షేత్రం ఉంది, కనుబొమ్మల నడుమ ముఖ్యమైనటువంటి ప్రదేశంలో కాశీక్షేత్రం ఉంది. దాన్ని మనము చూడగలగాలి. అదేవిధంగా మన హృదయంలో ప్రయాగ ఉంది. ఈ మహాతీర్థాల్ని ఎల్లప్పుడూ పార్వతీ పరమేశ్వరులు సదా కాపాడుతూనే ఉంటారు. వీటన్నిటిలో కూడా అవి అవిముక్తమైనటువంటి క్షేత్రము కాశీక్షేత్రము. ఏదైతే శివుడు ఎప్పుడూ వదలకుండా ఉంటాడో, మనం చెప్పుకున్న విధంగా కల్పాంతంలో కూడా తన త్రిశూలం పైకెత్తి కాశీని కాపాడుతాడో, అటువంటి కాశీని వదిలి వెళ్ళడం చాలా కష్టం. మన యొక్క ఇంకా ఆత్మతత్వాన్ని గురించి కూడా వివరంగా చెప్పాడు అగస్త్యుడు. వరుణ, అసి వీటిలో ఆత్మతత్వం ఉంటుంది అని చెప్పాడు. అదేవిధంగా ఇంకా యోగ యోగానికి సంబంధించిన విషయాల్లోకి వెళ్ళిపోయే అగస్త్యుడు సుషుమ్న నాడి, బ్రహ్మనాడి వీటన్నిటి గురించి చెప్పాడు. సుషుమ్న నాడిలో మన యొక్క ప్రాణం ఉంటుంది. విష్ణువు ఇడానాడిలో, బ్రహ్మ పింగళనాడిలో, శివుడు సుషుమ్నా నాడిలో ఉంటాడు అని మనందరికీ తెలియజెప్పాడు. ఇంకా కాశీని వదిలి వెళ్ళిపోతూ ఇంకా వ్యధను అనుభవించాడు అగస్త్యుడు. అది తర్వాత చెప్పుకుందాం.